Very good morning one and all. కొంచెం క్లియర్గా వినండి. ఇప్పుడు మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయినా గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా సరే మనం ఎలా ఆలోచించాలనే చెప్తాను, ఓకేనా? సో ఇప్పుడు మీరు క్లియర్గా కనుక చూసినట్టయితే మీకు ఇక్కడ డైలీ టైం ఫ్రేమ్లో ఒకసారి చూడండి. డైలీ టైం ఫ్రేమ్లో లాస్ట్ టైం ఎక్కడ నుండి అయితే సెల్లింగ్ ప్రెజర్ వచ్చిందో, ఓకేనా, ఏ పర్టిక్యులర్ ఏరియా దగ్గర నుంచి అయితే సెల్లింగ్ ప్రెజర్ కనిపించిందో లాస్ట్ టైం అటువంటి ఏరియాకి దగ్గరగా ఉంది. Am I correct?
Yes sir.
Yes or no?
Yes sir.
Right, okay.
Yes.
So అంటే ఈ పర్టిక్యులర్ జోన్ని నేను ఏమని పిలవను? ఈ particular zone this is a supply area, yes or no?
Resist.
ఈ పర్టిక్యులర్ ఏరియాని Supply area అని పిలవచ్చా?
Yeah.
సప్లై అంటే ఏంటి? ఏ జోన్ దగ్గర నుండి అయితే మనకి సెల్లింగ్ స్టార్ట్ అవుతుందో ఆ యొక్క జోన్ని మనము సప్లై అంటాము కదా. సో ఈ పర్టిక్యులర్ జోన్ నుండే మనకి మార్కెట్ అరౌండ్ 25,700కి దగ్గరగా వచ్చినప్పుడు మార్కెట్ మళ్ళీ ఏం చేసింది, 24,300 వరకు వెళ్ళడం జరిగింది, ఓకేనా? ఇవన్నీ సెల్లింగ్ వైపే వెళ్ళింది, అవునా కాదా? సో నేనేమంటానంటే ఈ పర్టిక్యులర్ సెల్లింగ్ ప్రెజర్ ఏదైతే ఉందో ఆ పర్టిక్యులర్ సెల్లింగ్ ప్రెజర్ ఏరియాకి దగ్గరగా ఉంది మార్కెట్, ఓకేనా? ఈ జోన్ చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో ఇప్పుడు మనం ఎలా ట్రేడ్ చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్ అంటున్నాను కదా, ఒకసారి చూడండి. So for example market gap up open అయింది అనుకోండి, ఓకేనా? అంటే ఈ పర్టిక్యులర్కి రెసిస్టెన్స్ దగ్గరలో ఓపెన్ అయింది అనుకుందాం, ఓకేనా? ఈ రెసిస్టెన్స్ దగ్గర మనము రిజెక్షన్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంటుంది మోర్ దెన్ బ్రేక్అవుట్ కంటే, ఓకేనా? ఎందుకు సార్ బ్రేక్అవుట్ కంటే రిజెక్షన్ స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంటుంది అని అంటున్నారంటే కనుక ఒకసారి చూడండి. ఫస్ట్ సెల్లింగ్ ఏరియాని ఎప్పుడైనా మార్కెట్ టచ్ చేసింది అనుకోండి, ఓకేనా? సో జనరల్గా అక్కడ ప్రాఫిట్ బుకింగ్ రావాలి. అలా ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది, ఓకేనా? సో అంతకంటే ముందు మీరు ఇక్కడ క్లియర్గా చూస్తే కనుక మీరు ఇక్కడ డైలీ టైం ఫ్రేమ్లో చూస్తున్నారు కదా, ఒకసారి హవర్లీ టైం ఫ్రేమ్కి వెళ్ళండి, మీకు ఇంకాస్త క్లియర్గా ఉంటుంది. హవర్లీ టైం ఫ్రేమ్లో చూస్తే can I say ఈ జోన్ దగ్గర నుంచి మార్కెట్ ఎక్కడా పుల్ బ్యాక్ తీసుకోలేదు అని చెప్పొచ్చా? ఈ జోన్ దగ్గర నుంచి ఈ Zone వరకు ఎక్కడా పుల్ బ్యాక్ మార్కెట్ తీసుకోలేదని చెప్పొచ్చా లేదా?
Yes. చెప్పచ్చు.
Yes or no?
Yes. Pull back చేసుకుంది.
Yes, right. 25,050 దగ్గర నుంచి 25,600 వరకు, ఓకేనా? 25,600, 628, 630 వరకు అంటే ఆల్మోస్ట్ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఎన్ని points sir? 500 points plus market move అయింది, కానీ ఎక్కడా కూడా ఒక పుల్ బ్యాక్ రాలేదు. అండ్ అలానే దాంతోపాటుగా ఈ 500 పాయింట్స్ ఏవైతే మూవ్ అయిందో మార్కెట్, ఈ 500 పాయింట్స్ కూడా మార్కెట్ ఎలా మూవ్ అయిందో చెప్పండి.
ఫ్రెష్ బయింగ్, ఓకేనా? ఫ్రెష్ బయింగ్తోనే కదా వచ్చింది. అండ్ అలానే దీన్ని ఇంపల్స్ మూవ్ అనొచ్చా మనము? Yes or no? Impulse move అనొచ్చా? ఇంపల్స్ మూవ్ ఇలా వెళ్ళిపోతుందా?
యా,
మ్యాక్స్ ఇలా వెళ్ళడం చాలా రేర్. అదేదో బిట్ కాయిన్స్లోనే అలాంటి వాటి దగ్గర అవుతుంది తప్ప నిఫ్టీలోనైతే ఒక పుల్ బ్యాక్ తీసుకొనే వెళ్తుంది, ఓకేనా?
ఒక పుల్ బ్యాక్ రావాలి సార్.
సో ఈ పుల్ బ్యాక్ కనుక ఈ జోన్స్ దగ్గర కనుక మనకి కనిపిస్తే మనం ఈరోజు పుట్ సైడ్ కూర్చునే అవకాశం ఉండొచ్చు, లేదంటే మండే రెండే రెండు రోజుల్లోని ఏమవ్వాలి సార్?
కరెక్షన్ రావాలి, మళ్ళీ డిప్ రావాలి.
కరెక్షన్ వచ్చే అవకాశం ఉంది, ఓకేనా? ఎందుకు వచ్చే అవకాశం ఉంది, అసలు రావాల్సిన అవసరం ఏంటి అంటే రెండే రెండు రోజుల్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ట్యూస్డే నుంచి స్టార్ట్ అయింది ర్యాలీ కదా, ట్యూస్డే ఇక్కడతో స్టాప్ అయిపోయింది, వెన్స్డే నుంచి ర్యాలీ స్టార్ట్ అయింది, అవునా? Yes or no? అంటే వెన్స్డే నుంచి ఈ యొక్క వీక్లీ కాంట్రాక్ట్స్ యాక్టివ్గా ట్రేడ్ అయిన జోన్స్ అన్నమాట, అంతేనా?
Yes yes sir.
ఇవన్నీ కూడా ఈ జోన్ దగ్గర నుంచి ఈ జోన్ వరకు వెన్స్డే థర్స్డే యాక్టివ్గా ట్రేడ్ అయింది, Am I correct?
Yes.
Yes. So ఇప్పుడు నాకు చెప్పండి, market next week Monday expiry అయిపోద్ది అంటే ఓవర్ నైట్ పొజిషన్స్ ఫ్రైడే తర్వాత కూడా హోల్డ్ చెయ్యాలి అంటే ఈ ట్రంప్ ఉన్నప్పుడు అది సాధ్యమేనా?
Impossible sir, అదే అటు ఇటు అవుతుంది, ఏదైనా అవ్వచ్చు, బెటర్ థింగ్స్.
వీక్ అవుతాయా? అంటే జనరల్గా భయం వేస్తుందా మనకి? Yes or no?
అవును. Yes yes.
జనరల్గానే మొన్న నార్మల్గా ఎవరైనా తీసుకొని ఉండుంటే తెలిసి ఉండేది. ఆ రోజు చైనాకి 100% టారిఫ్ వేసి ఆ తర్వాత మళ్ళీ మండే మార్నింగ్ మార్కెట్ ఓపెన్ అవ్వక ముందే మళ్ళీ మార్కెట్లోనే చైనాకి అలాంటి టారిఫ్ ఏం లేదు, అన్నీ మంచిగానే జరుగుతున్నాయి అనుకొని మళ్ళీ చెప్పి అక్కడ ఏం జరిగింది? మ్యానిపులేషన్ జరగలేదా? ఒకేసారి అక్కడ 7% బిట్ కాయిన్లను పడింది, ఒక్కొక్క దగ్గర 4% డౌ జోన్స్, నాస్డాక్ అవన్నీ మార్కెట్స్ పడ్డాయా లేదా? మొత్తం మ్యానిపులేషన్ అయినా జరుగుతుంది.
కరెక్ట్.
అంటే ఇప్పుడు ఓవర్ నైట్ పొజిషన్స్ తీసుకుంటే రిస్కీయా కాదా? సో మరి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు హోల్డ్ చేసుకున్న వాళ్ళు ఎవరో ఒకరు ప్రాఫిట్ బుకింగ్ అయితే కనిపించే అవకాశం ఉంటుందా ఈరోజు?
100%
మేబీ ఉండే అవకాశం ఉంది కదా.
ఉంటుంది.
సో ఆ ప్రాఫిట్ బుకింగ్ మూవ్ కోసం మనం కూడా వెయిట్ చేద్దాం. ఆ ప్రాఫిట్ బుకింగ్ కనుక కనిపించింది అనుకోండి, పుట్ సైడ్ ట్రేడ్ చేయడానికి ట్రై చేద్దాం. దొరికితే దొరికింది, లేదంటే లేదంతే.
Very clear. మార్కెట్లో ఇప్పుడు ఎన్ని విధాలుగా వెళ్ళొచ్చు అంటే, ఇలా వెళ్ళిన మూవ్ ఇలా కింద పడవచ్చు, కింద పడి మళ్ళీ సస్టైన్ అవుతూ సస్టైన్ అవుతూ మళ్ళీ పైకి వెళ్ళొచ్చు. ఓకేనా? లేదు అంటే కనుక మార్కెట్ ఈ పర్టికులర్గా ఇలా వెళ్ళింది, ఇలా ఇటే ఇక్కడిక్కడ కన్సోలిడేషన్ అయ్యి మళ్ళీ బ్రేక్అవుట్ అవ్వచ్చు. ఓకేనా? సో నేనేమంటున్నానంటే మార్కెట్ ఒక సెల్లింగ్ ఏరియా దగ్గరికి వెళ్ళిపోయింది కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ మళ్ళీ సెల్లింగ్ రావడం, సపోర్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళే అవకాశం అయితే ఉంది అని అంటున్నాను. ఓకేనా? క్లియర్? అండ్ అలానే అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ ఏంటి అంటే, సార్ మరి సెల్లింగ్ వస్తుంది అని అనుకుంటే కనుక సెల్లింగ్ ఎక్కడి నుంచి వచ్చే అవకాశం ఉండొచ్చు? ఓకేనా? ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, 1 అవర్లో మనకు వచ్చిన ప్యాటర్న్ ఏంటి? Shooting star, right?
Yes sir.
Last 1 hour, last 1 అవర్లో వచ్చిన ప్యాటర్న్ షూటింగ్ స్టార్. మనకు వచ్చిన ప్యాటర్న్ షూటింగ్ స్టార్ కాబట్టి నేనేమంటాను, ఎప్పుడైనా సరే మనకి మార్కెట్లో నిజంగా సెల్లింగ్ గనక ఉంటే ఏ విధంగా ఉంటుంది, మనకి ఇలాంటి స్ట్రక్చర్ ఒకటి చేస్తుంది అంటాను, అంతేనా? Yes or no? ఇదే స్ట్రక్చర్ నాకు ఎక్కడ కావాలో తెలుసా?
Sir.
25,500 లెవెల్ ఉంది చూసారా, అదే లెవెల్ సైకలాజికల్ లెవెలేనా?
Yes sir.
ఈ 25,500 లెవెల్ ఏదైతే ఉందో ఇది జనరల్గా సైకలాజికల్ లెవెల్. ఈ సైకలాజికల్ లెవెల్ బిలో గనక మార్కెట్ టచ్ చేసి వన్స్ అగైన్ ఒక పుల్ బ్యాక్ తీసుకొని మళ్ళీ బ్రేక్ డౌన్ అయ్యిందా, పుట్ సైడ్ తీసుకుందాం. ఇలా అయినా అవ్వచ్చు, లేదు అంటే గనక మనకి ఇలా కూడా అవ్వచ్చు. ఇది pull back with break down, ఇది రీటెస్ట్ విత్ బ్రేక్ డౌన్. ఓకేనా? సో ఈ రెండు కేసెస్లో మనం పుట్ సైడ్ ప్లాన్ చేసే అవకాశం ఉంటుంది. Is it clear? Yes or no?
Okay sir.
Okay, done.
Yes sir.